Hi friends, welcome back to my channel santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోస్ అయితే లేట్ అయినాయి, కాకపోతే ఇంకా అంతేనండి. మనం ఏదైనా పని ఇలానే చేయాలి అని అనుకుంటే దానికి మాత్రం చాలా అంటే చాలా ఆటంకాలు అయితే వస్తాయి కదా. ఇంకా అలాగే అయిందనమాట. నేనైతే వీడియోస్ ఇంకా కంటిన్యూగా పెడదామని అయితే అనుకున్నాను. కాకపోతే ఇంకా ఏదో ఒక చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అయితే జరిగినాయి అనమాట. ఇంక అందుకని చెప్పి వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, భోగి రోజు అనమాట. ఇంకా పండగ మూడు రోజులు కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను అంతే. వీడియో అయితే షూట్ చేయాలని అన్న ఇంట్రెస్ట్ అయితే లేదు. ఈ ఇయర్ అయితే మాత్రం పండగ అంటే అస్సలు పండగలాగా అయితే అనిపించలేదండి. ఇంకా అలా అయితే జరిగిందనమాట. ఇంక ఇక్కడైతే మా కొత్త ఇంటి దగ్గర అయితే ఇంక భోగిమంట వేసుకోవడానికి అని చెప్పి ఇంక అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాం అనమాట. అంటే ఫస్ట్ కర్రలు అవన్నీ కూడా అక్కడ వేసేసి ఇంకా చుట్టూరా కొన్ని నీళ్ళు చల్లి ముగ్గు పెట్టి పసుపు కుంకుమ అయితే వేసాము. ఇంకా అదంతా కూడా నైట్ చేసుకుంటే బాగుండు, మార్నింగ్ అయితే కొంచెం టైం సేవ్ అవునని అయితే అనిపించింది. కాకపోతే ఇంక ఫస్ట్ టైం కదండి, ఇంకా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఎవరికైనా జరుగుతాయి, మాకనే కాదు. ఇంకా అలా అయితే జరిగిందనమాట. కొంచెం లేట్ అయితే అయ్యింది. ఇంక ఇక్కడైతే భోగి పిడకలు నేనైతే పెట్టాను. ఇంకా తర్వాత అవి ఆరిపోయిన తర్వాత మా పిల్లల్ని అయితే గుచ్చి ఉంచమని చెప్పి ఈ గోనుతో పాటు ఇలా వేస్తే వాళ్ళైతే దాన్ని పట్టుకెళ్ళి భద్రంగా తలుపు వెనకాతల అయితే పెట్టారనమాట. ఇంక గుచ్చకుండానా అవి ఇంకప్పుడు తీసి చూస్తే గుచ్చేసారేమో అని అయితే అనుకున్నాను. తీరా చూస్తే గుచ్చి లేవనమాట. ఇంక నేనైతే ఇంక అప్పుడు హడావిడి హడావిడిగా ఇంకా దండ అయితే గుచ్చుతున్నానండి. చాలా చిన్నగా అయితే వచ్చింది, సరిపోయిందిలేండి. ఇంకా ఈ దండకైతే మాత్రం మా చిన్నప్పుడైతే మాకు మేనమామ వరుస అయితే ఉంటారు కదండి, వాళ్ళకైతే మెడలో వేస్తాం అనమాట. వేసిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇచ్చేంత వరకు ఇంకా దండ అయితే తీసేవాళ్ళం కాదు. ఆ విధంగా మా చిన్నప్పుడు అయితే ఈ భోగి పిడకల దండకైతే చిన్న స్టోరీ అయితే ఉండేదనమాట. ఇప్పుడైతే ఇంకా అలాంటివి అయితే ఏమీ లేవులేండి. ఇంకా డీసెంట్గా ఉండడం వల్ల అయితే ఇంకా అలాంటివి అయితే అంతగా నచ్చట్లేదు వాళ్ళకైతే. ఇంకా ఇక్కడైతే మేము వాకిట్లో ముగ్గులు అవన్నీ కూడా నైట్ అయితే వేసుకున్నామండి. ఇంక ఇక్కడ ఈ దండ గుచ్చడం, మంట వేయడం అదంతా అయిపోయిన తర్వాత ఈ ఇయర్ అయితే మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి పండగకి. ఇంక మా అమ్మ వాళ్ళు అయితే చేసుకోలేదనమాట. ఇంకా పిన్ని వాళ్ళు అమ్మ వాళ్ళు ఒకే చోట అయితే చేసుకుంటున్నారండి. ఇంకా అక్కడికైతే వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడైతే హరిదాస్ కూడా వచ్చారు. ఇంకా ఆయనకైతే ఇక్కడ బియ్యం అయితే వేసేసి ఇంకా ఆ తర్వాత అయితే భోగిమంట అన్నది స్టార్ట్ చేసామన్నమాట కదా. ఇంక పెద్దవాళ్ళు అన్నాక ఏవో కదులుతాయి కదా టాపిక్స్, ఇంకా అలా మాట్లాడుకుంటున్నారనమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదా, భోగిమంట చుట్టూ అయితే ఈ విధంగా ముగ్గు అయితే పెట్టాను. నైట్ ప్లాన్ చేసుకుని ఉంటే చాలా కొంచెం బాగుండేదనమాట. ఇంక సడన్గా అనుకోవడం వల్ల అప్పటికి పర్లేదు, బాగానే అనిపించింది కొంచెం అయినా కానీ. ఇంకా ముందుగా ప్లాన్ చేసుకున్నది ఏదైనా కానీ కొంచెం అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి కదండి. ఇంక ఇక్కడైతే ఇంకా మంట వేయడానికి అయితే ఇంక అన్నీ రెడీగా అయితే పెట్టుకుంటున్నాము. ఇంక నేనైతే ఇంక హెడ్ బాత్ అయితే ఒకటైతే చేశానండి. ఇంక జడ అయితే వేసుకోలేదనమాట. ఇంక లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా బొట్టు అయితే పెట్టేసుకుని ఇంకా అలా వచ్చేసి ఇంకా మంట అయితే స్టార్ట్ చేసాము వేయడానికి. ఇంక ఇక్కడైతే మా వాడు పిడకల దండ అయితే పట్టుకుని ఉన్నాడు అనమాట ఇంక మంటలో వేయడానికి అయితే. మాది ఇంకా అన్నీ అమ్మగారు ఇల్లు, అత్తగారు ఇల్లు, ఇంకా నానమ్మలది, అమ్మమ్మలది అందరి ఇల్లులు ఇంక అవడం వల్ల అయితే మాకు అంతగా ఏమీ ఊరెళ్ళే ఫీలింగ్ అలా ఏమీ ఉండదన్నమాట. ఇంక నార్మల్గా ఉంటుంది. ఇంక ఎక్కడున్నా మా ఇంటి దగ్గర ఉంటుంది, ఇంకెక్కడున్నా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నట్టు ఉంటుంది కదా. ఇంకా అంతగా అయితే ఏం అనిపించలేదు. ఇంకా ఈ ఇయర్ అయితే తీర్థానికి కానీ ఇంకా బయటికి ఎక్కడికి సినిమాకి కానీ దేనికి వెళ్ళలేదన్నమాట. ఇంకా చా ముందుగా అయితే చాలా అనుకున్నాము, ఇలా చేద్దాం అలా చేద్దాం అని అయితే. ఇంకా వైజాగ్ ట్రిప్ కూడా వేద్దామని అయితే అనుకున్నాం. కాకపోతే ఇంకా కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్నాం అనుకున్నట్టుగా జరగవు కదండి. ఇంకా ఒక్కొక్కసారి అయితే అలా అడ్జస్ట్ అయిపోయి ఉండాలంతే, ఇంక తప్పదు. ఇదండి ఇంకా భోగిమంట అయితే స్టార్ట్ చేసాము ఇక్కడైతే. ఇంకా ఫస్ట్ పసుపు కుంకుమ వేసి ఇంకా అగరబత్తి అయితే వెలిగించి ఇంకా తర్వాత మంట అయితే వేసామన్నమాట. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అటు ఇటుగా అయితే అయినాయి అనమాట. ఇంకా భోగిమంట స్టార్ట్ చేసేసరికి అయితే ఎయిట్ థర్టీ అలా అయిందండి. ఇంకా అప్పటికి కూడా మంచు అయితే వదలలేదనమాట. కాకపోతే అది మార్నింగే పడిందండి, ఇంకా నైట్ నుంచి అయితే కాదు. కానీ మేము లేచి స్నానాలు అవి కంప్లీట్ చేసుకునేసరికి అంత లేదు. కానీ ఇంకా భోగిమంట స్టార్ట్ చేసేసరికి అయితే ఇంకా మొత్తం అంతా కూడా మూసేసినట్టు అయితే వచ్చిందనమాట. మంచు అయితే మాత్రం ఇంక చాలా అంటే చాలా ఎక్కువ అయితే పడిపోయింది. ఇదిగోండి ఇంక ఇక్కడైతే మంట అయితే స్టార్ట్ అయింది. ఇంకా కొంతసేపు అయితే అలా భోగిమంట దగ్గర కొంతసేపు కాదులేండి, ఒక గంట గంటన్నర సేపు అయితే ఇంకా అక్కడే ఉన్నాం అలాగా. ఫ్రెండ్స్ అందరికీ కూడా బిలేటెడ్గా అయితే భోగి శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఇంకా భోగి వీడియో కాబట్టి చెప్పాలనేసి ఇంక చెప్పానన్నమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇంకా ఇంటి ముందు రంగులు ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాము. ఇంకా నైట్ అయితే వేసాం కదా, ఇంకా మార్నింగ్కే మా అప్పారావు అయితే శుభ్రం తొక్కు పాడేసాడు అనమాట. ఇంకా మూడు రోజులు కూడా ఇవే ముగ్గులు అయితే ఉంటాయండి. ఇంకా సంక్రాంతి అనగానే ఫస్ట్ ఇలా రంగులు ముగ్గులు, ఇంకా కొత్త బట్టలు, ఇంక ఇదే కదండి మన హడావిడి అయితే. ఇంక భోగిమంట దగ్గర అయితే కొంతసేపు అలా ఉండి ఇంకా తర్వాత అయితే ఇంక దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి రెడీ అయిపోయి ఇంకా అప్పుడైతే దీపారాధన అన్నది కంప్లీట్ చేసుకుని అప్పుడు పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి.
ఇంకెక్కడైతే మా అమ్మ పూజది పూజ మొత్తం కంప్లీట్ చేసుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా చిన్నక్కాల ఇంటికి వెళ్తాం. ఇదండి భోగి రోజు వీడియో. ఈ వీడియో కాస్త మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఇంక ఇక్కడైతే మా అబ్బాయి కూడా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాడు కదండి. ఇంకా వాడి వాయిస్ కూడా ఎలా ఉంది ఏంటి అన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా అచ్చు అమ్మాయి వాయిస్ లాగా అయితే ఉంటుందన్నమాట మా వాడి వాయిస్ అయితే.
ఇదండి ఇంకా ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. భోగి రోజు అయితే మామూలుగా అయితే పూజ అయితే చేసుకోమండి. కాకపోతే ఇంకా ఆ రోజు మండే కదా, ఇంకా అందుకని చెప్పి దీపారాధన అదంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా అప్పుడైతే పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది అప్పటికి. ఇదండి ఇంకా పూజ అంతా కూడా ఇలా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఈ లోపల పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామని చెప్పాను కదండి. ఇంకా మా సైడ్ అయితే భోగి రోజు కంపల్సరిగా పప్పు బెల్లం రైస్ కలిపి ఇంకా పప్పు జావ అయితే చేసుకుంటారనమాట. ఇంకా మెయిన్గా భోగి రోజు అయితే కంపల్సరీగా ఇది అయితే చేసుకుంటారండి. కొన్ని సైడ్లు అయితే కొంతమంది అయితే ఇంకా అత్తెసర పచ్చి పులుసు ఇవి అయితే చేసుకుంటారు. మాకైతే ఇంకా ఇలా పప్పు జావ అయితే చేసుకుంటారనమాట భోగి రోజు అయితే కంపల్సరీగానే. ఇంకా మార్నింగ్ అయితే అది తినేసి ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం ఇంకా అందరం అయితే ఇలా కూర్చుని ఇంకా పప్పు చారునమాట. ఇంకా అందరికీ ఇష్టమైంది కాబట్టి ఇంకా ఇలా అందరం కూడా కూర్చుని ఇలా అయితే భోజనం అయితే చేసేస్తున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా పిల్లలు అయితే గాలిపటాలు అవన్నీ కూడా ఎగరేశారనమాట. ఓకే ఫ్రెండ్స్, భోగి రోజు వీడియో అయితే ఇదండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంది కదా. ఇంకా నెక్స్ట్ అయితే కనుమ ఇంకా సంక్రాంతి రెండు కలిపి ఇంకా ఒకే వ్లాగ్ అయితే పెడతానండి. ఇంకా ఇదండి. ఇంకా అందరికీ కూడా మరొకసారి భోగి శుభాకాంక్షలు అనమాట. Okay friends, take care, thank you, bye.